ద్వారా, హస్త ద్వారా, పాద ద్వారా ఏదైనా తెలియక చేసిన తప్పుల్ని మన్నించి నన్ను దీవించు తల్లి అని చెప్పి ఆ తల్లి యొక్క పాదాలు పట్టుకుని శరణు వేడుతున్నాడు త్రినాథ స్వామి. ఏతత్సహస్ర పాపాని సర్వాణి రూపాని దేవస్యాయ చ బ్రహ్మయా రాతేన భవత పర్యంతాయ చ ముఖం దేవం పర్యంతం తత్వముఖస్యాయ చ తత్వస్యేన బ్రహ్మణాది దేవాః. తీసేసేయమను. ఈ స్వామిని అమ్మ స్వామి కాళ్ళకి పసుపు రాసి బొట్టు పెట్టమను.
కాలు తీయండి, కాలు పైకెత్తండి. నీళ్ళు ఎత్తి మీద చల్లుకో త్రినాథ స్వామి, కొద్ది నీళ్ళు.
నీళ్ళు నెత్తి మీద చల్లుకోమను, మనవడికి కూడా చల్లమను.
ఇక్కడ కూడా
పుష్పంతో చల్లండి. ఎందుకు అంటే తల్లి ప్రథమ స్థానం. నిన్న చెప్పాను మీకు, తల్లి ప్రథమ స్థానం. ఆ స్థానంలో ఎవరికీ ఇవ్వలేదు భగవంతుడు కూడా. అందుకనే భగవంతుడు కూడా నాకు తల్లి ఉంటే ఎంత అదృష్టము అని చెప్పి అంటూ ఉంటాడు ఆయన. ఎందుకంటే తల్లి దగ్గర ఆ రహస్యం అటువంటిది. మనం ఎన్ని తప్పులు చేసినా తండ్రిని కూడా చెబుతుంది, అయ్యో తెలియక నా కొడుకు తప్పు చేస్తే నువ్వు ఎందుకయ్యా దండిస్తున్నావు అని అంటుంది. తల్లికి అందరూ సమానమే. ఇప్పుడు త్రినాథ స్వామి ఇంత పెద్దవాడైనా తల్లికి ఇంకా చిన్నపిల్లవాడే. నా పిల్లాడికి ఏం తెలుసు అండి, చిన్నపిల్లాడు అంటుంది తల్లి. అంతటి గొప్ప స్వభావం కలిగినది తల్లి. అనంతాయ దేవాయ చ బ్రహ్మణో రక్షయతో సహస్రరక్షేషే సహస్రమేవాప్నోతి. అలంకరణం కృత్వా కుంకుమాలంకరణం కృత్వా పాదేనో పవిత్రం దేవస్యాయ చ ఇదం పవిత్రం. పుష్పాలు వేయండి తల్లి పాదాల మీద. మాతృదేవతాభ్యో నమః. అలంకరణార్థం పుష్పం పవిత్రం దేవస్యాయ చ ఇదం పవిత్రాణి దేవాః ఆత్మేషు రక్షయతో. ముందుగా త్రినాథ స్వామి నమస్కారం చేయమను, చెయ్యి ఇంటి గుర్తులో పెట్టమను. అమ్మా నీ కొడుకును దీవించు తల్లి, ఇంకా దినదినము అభివృద్ధి చెందాలి, చక్కటి మార్గంలో వెళ్ళాలి నాయన అని చెప్పి నీ తల్లి మనసుతో ఆ కొడుకుని దీవించు. సర్వరక్షార్థం దేవస్య చ ఇదం రక్షా పర్యంతాయ పృథివీవ్యేతత్ సర్వరూపాణి చ బ్రహ్మరక్షేణ పర్యంతాయ చ. ఇప్పుడు తండ్రి గారు పితృదేవుడు, మాతృస్వరూపం తర్వాత పితృదేవుడు. ఎందుకు అంటే తండ్రి నేను చెప్పినట్లుగా తండ్రి ధైర్యం. తండ్రిని మనం ఏమీ అడగలేం. ఏదైనా కావాలంటే అమ్మ దగ్గరికి వెళ్తాం, అమ్మ నాకు 10 రూపాయలు కావాలి నాన్న అడిగి ఇప్పివా అంటాం. ఎందుకని తండ్రి అంటే గౌరవము, భయము. అది లేకపోతే జీవితం దెబ్బతింటుంది. ఇద్దరి దగ్గర పిల్లడు గారభంగా ఉన్నా అంటే ఆ పిల్లడు పైకి రాడు, చెడిపోతాడు. అందుకని ఎవరిలో ఒకరు భయం ఉండాలి, తండ్రిదా తల్లిదా లేదా గురువు. ఈ ముగ్గురు భయం వల్లనే ఆ యొక్క పిల్లాడు అభివృద్ధిలోకి వస్తాడు. ఓం ఇదమాసనం ప్రథమాసనం దేవస్య చ ఆసనం పర్యంతాయ చ పృథివీమాసనం దేవస్య చ సహస్రేషేణ క్రియంత మే దేవా సర్వాధికారే భావనా కృత్వా ఇదం భావం. ఇంకా స్వామి తిరగండి, ఇంకా తిరుగుతూనే ఉండండి. మనం వచ్చి తిరగడానికి హైదరాబాద్ నుంచి చేరుకొచ్చింది. అనంతాయ పృథివీం తేజోమయస్యాయ చ సర్వప్రజేనతి దేవస్యాయ చ ఇదం సౌమ్యం రక్షార్థం పర్యంతాయ చ పాద ప్రక్షాళన ముహూర్త ముహూర్తమస్తు.
అదేవిధంగా ఇప్పుడంటే గురువు గారు కొడుతుంటే అడుగుతున్నారు. ఒకప్పుడు మా చిన్నప్పుడు గురువు గారు కొడితే అడిగేవాళ్ళు కాదు. టీచర్ కొట్టిన నాన్న, ఉపాధ్యాయుడు కొట్టాడు నాన్న ఇంటికి చెప్తే నువ్వేదో తప్పు చేసి ఉంటావు అందుకే కొట్టారు, మా అబ్బాయిని ఇంకా నాలుగు తన్నండి అని చెప్పేవాళ్ళు. అప్పుడు ఈ వేలు వెనకాల మీద వేలు అరిచేయి తిప్పమని చెప్పి వెనకాల కొట్టేవాళ్ళు కర్రతో. ఇంటికి చెప్తే వాళ్ళు ఇంకా బాగా ఇంటికి కొట్టాల్సిందే. అభివాదార్థం దేవస్యాయ జోహ్యమేవాప్నోతి బ్రహ్మరక్షయేన పర్యంతం. బట్టలు పెట్టి సాయి స్వామి అక్షంతలు వేయించి బట్టలు పెట్టి. అందుకనే అప్పుడు ఎస్ఎస్సి చదివిన వాడు ఇప్పుడు డిగ్రీ చదివిన వాళ్ళు ఒకటే. కావాలంటే మీరు పరీక్ష చేసి చూసుకోండి. అప్పుడు ఎస్ఎస్సి చదివిన వాళ్ళు కోటి మీద లెక్కలు చెప్తారు. ఇప్పుడు డిగ్రీ చదివిన వాడు సెల్ ఫోన్ తీసి క్యాలిక్యులేటర్ నొక్కి లెక్కలు చెప్తాడు ఎంత అయింది అని. అప్పుడు చదువుకి ఇప్పుడు చదువుకి అంత తేడా ఉంది. అందుకనే గురువు లేని విద్య గుడ్డి విద్య అని కూడా అంటారు. గురువు ఎందుకంటే అంతటి మంచి మార్గాన్ని చూపిస్తాడు. నూతనే వస్త్ర శతాసహస్రసో వైశాఖం ఏడయీమహే అసవ్యో సర్పతి నీలగ్రీవో విలోహితః నూతన వస్త్రము. తండ్రి గారికి త్రినాథ స్వామి వారు నూతన వస్త్రాన్ని సమర్పిస్తున్నారు. అభివస్త్రేణ సంయుక్తయా ప్రజానాం భవతిం దేవస్య చ నూతన వస్త్రము. తల్లి గారికి తనకు జన్మనిచ్చినటువంటి తల్లికి పాద పూజ చేసి, అమ్మా ఇదిగో నా శక్తి కొలది నీకు ఈ వస్త్రాన్ని ఇస్తున్నాను, దయవుంచి తీసుకోమని చెప్పి తల్లికి నూతన వస్త్రాన్ని ఇస్తున్నాడు. జన్మస్యాయ భవతు కర్ణతః జన్మేషే భవతు ఏతత్సహస్రాణి జన్దేవస్యాయ చ నూతన వస్త్రము. మళ్ళా ముగ్గురు కూడా
మీ ముగ్గురు ఇటు వచ్చేయండి,
వెనక్కి నుంచోండి, ఒక ఫోటో దిగండి, గ్రూప్ ఫోటో.
మధ్యలో కాదు, మీ ఇద్దరు నుంచోండి.
కెమెరామెన్ రాలేదు ఇంకా, ఆయన అంతా అయిపోయినా వస్తాడు. దగ్గరికి నుంచో స్వామి. అదే అమ్మ స్వామి అటు కదా వెళ్ళాలి, ఎడమ చెయ్యి నీకు, ఎడమ చెయ్యి అని చెప్తున్నా. దగ్గరికి నుంచోండి. ఇంకా
దగ్గర దగ్గర
ఏమడావిడి చేసేది నేనైతే ఆలకిన హడావిడి చెప్పింది నేను చేయడానికి. ఇంకా 9ంటికి అల్పారం పెట్టేసి 10ంటికి హరివరాసం వేద్దాం అనుకుంటున్నాడు. ప్రథమతః దేవం ప్రకీర్తితం దేవస్యాయ చ ఇదం దేవో నక్షత్రం జయతః. ధ్వజస్తంభ దేవతాభ్యో నమః. ఆవాహన దీపదేవతాభ్యో నమః. అక్షుతాం సమర్పయామి. అగ్నిం ప్రజ్వల్యతో. అక్షతలు వేసి ఏకార్తి వెలిగించండి.
కర్పూరం ప్లేట్ పెట్టరా అయ్యప్ప.
హరిస్వామి కర్పూరం ప్లేటు.
అది వదిలేదా?
ఏమైంది? దేవుడి దగ్గర లైట్లు లేవు చూద్దామే, కరెంటు పోయిందా? నువ్వు తీసేసావు.
కర్పూరం కావాలి.
అది పెట్టలేదు చూడు.
కర్పూరం.
పొద్దు నుంచి ఎన్ని ఉన్నావు నాకు మళ్ళీ అది దూరం పెట్టి. దీపం జ్యోతే పరబ్రహ్మయా దీపేన సర్వపాపస్యాయ చ ధ్వజారోహణ. అమ్మ చేయి పట్టుకో అమ్మ. దీపం వెలిగించండి. ధ్వజారోహణ దీపదేవతామావాహయామి. కార్తీక మాసే పర్వదినే సాయంకాలే ప్రదోషకాలే దీప ప్రజ్వల్య ముహూర్త సుముహూర్తమస్తు. ఒత్తు ముందుగా అనుకోకూడదు. ఇప్పుడు వెలిగించు. సర్వాంతరం దేవస్యాయ చోపకీర్తితః దీపమేవాప్నోతి. లేచి నుంచోండి. రావుంది కదా, అట్లా లేట్ చేస్తాయి అవి. తీసాము, తీసే, ఇంకా అంటుకుంటుంది. లేచి పైన దీపాలు వెలిగించండి. మనిషికి రెండు రెండు వెలిగించండి. ముందు నాన్నగారికి ఇచ్చేసేయి, పెద్దవాడు కాబట్టి ఆయన యజమాని ఇంటికి యజమానస్య అంటాం. ఎందుకంటే యజమాని యజమాని ధర్మపత్ని సమేతస్య యజమానస్య అని ముందు రెండు ఆయన వెలిగించండి. తర్వాత అమ్మ, తర్వాత నువ్వు, తర్వాత మీ శ్రీమతి గారు, తర్వాత నీ కొడుకు. ఇవన్నీ అక్కడికి పంపించేయండి. ఆయన
హరిస్వామి దా.
అవన్నీ పట్టుకొచ్చేయండి అయ్యా. తెచ్చేసి ఇక ఆట మొదలెట్టుకుందాం. ఒక కొబ్బరికాయ ఇచ్చేసి ధ్వజస్తంభం దగ్గర కొట్టి పెట్టేయమనండి.
నువ్వు వెలిగించేసామా? నువ్వు
రావాలి, తొందరగా రావాలి. కరెక్ట్గా చక్కగా చెప్పిన సమయం అయిపోయింది, రావాలి.
పైది వెలిగించాము నువ్వు మాస్క్ అలా నువ్వు రాక నాన్న ఎక్కడ?
ఇప్పుడేమొద్దు, ఇప్పుడేమొద్దు, తర్వాత నేను తీసుకుంటాను. రాయి కావాలి, నువ్వు కొంచెం అటు జరుగు. ఏం కాదు అన్నీ మామ.
5 స్వామి.
పీఠాధిపతి కంచికామకోటి పీఠాధిపతి ఎక్కడో ఇంకా రాలే పీఠాధిపతి గారు. నాన్నస్వామికి ఇచ్చి కొట్టి పియ్యచ్చు కదా స్వామి, ఇంకో కొబ్బరికాయ స్వామి, వాళ్ళు నాన్నస్వామి కొడతారు. చెప్పా ఇప్పుడే పెద్ద ఆయన ఉన్నాడు అక్కడ, ఆయనకు బాధ్యత అని. తల్లిదండ్రులు ఉండంగా మనం వెనకాల నిలబడాలి, వాళ్ళతో జయించాలి. అది నలుగురిలో గౌరవము, యజమాని మర్యాద. యా కులనీర్యా బలా పుష్పాయ సపుష్పణే బృహస్పతి ప్రచోదా స్థానాముంజన్వగుమ్మస మమే గ్రామక్షేమార్థే దేశక్షేమార్థే మమ గ్రామం నిత్యం శుభస్యాయ చ మమ చిరంజీవినః సకల ఆయురారోగ్య అష్టైశ్వర్య దండాన్యాసిత్యర్థం ధ్వజారోహణ దేవతాభ్యో నమః. ఉండని ఉండని, అప్పుడు నువ్వే కొడదు కానీ కనీసం కదా.
కొట్టు కొట్టు కొట్టమ్మా.
అగో అక్కడ పెట్టారు కదా, ఆ రాయి పట్టుకొస్తే అయిపోద్ది. ధ్వజస్తంభం దగ్గర గదాస్వామి వచ్చాడు. గదాస్వామికి స్వాగత సత్కారాలు పలకాలి. ఈయన శ్రీశైల పీఠాధిపతి. అయ్యప్ప. పోస్ట్ అది. అరేంటయ్యా, అక్కడి నుంచి చక్కగా నిదానంగా నడుచుకుంటూ ఆ ఏకహారతి ఉందా అక్కడ? ఏకహారతి చేతిలో పట్టుకోండి.
త్రినాథస్వామి నువ్వు పట్టుకో ఏకారతి. ముందమ్మా నువ్వు వచ్చేయి, నువ్వు వచ్చేయి ముందు, నువ్వు రా, నిదానంగా రావాలి చక్కగా. అట్లా వెనకాల అమ్మా నాన్న రమ్మన్నా, ఆ వెనకాల మనవడు. రైట్. ఆనందస్య జంగర్తమం ప్రకీర్తిదం దేవస్యాయ చ ఇదం పరిపూర్ణదం తత్వం దేవస్య చ కన్నిమూల మహాగణపతయే నమో నమః. కన్నిమూల గణపతి దీపం వెలిగించు. అమ్మస్వామి నువ్వు ఇక్కడ కూర్చో. నాన్నస్వామి అత్తస్వామిని బాబుస్వామి నువ్వు వెళ్ళి డాడీ చేపట్టుకో. ఆగాగు, మణికంఠ వస్తాడు, కన్యస్వామి వస్తున్నాడు. దీపం వెలిగించండి చక్కగా మనసులో కన్నిమూల గణపతికి ఒక్కసారి విను, చెప్పేది విను, దాని జోలికి వెళ్ళకు. మనసులో కన్నిమూల గణపతికి, మీ ఇష్ట దైవానికి, మీ గ్రామ దేవతకి, తల్లిదండ్రులకి అందరికీ నమస్కారం చేసుకో. అమ్మా, నేను ఇన్ని సంవత్సరాలు చక్కగా ఈ 18 మెట్లు ఎక్కి నా యొక్క దీక్షను పూర్తి చేసుకుంటున్నాను. అదేవిధంగా మళ్ళా 18 మెట్లు ఎక్కే అవకాశాన్ని ఇచ్చి నేను చేసేటటువంటి వృత్తి ఉద్యోగాలు, నా పిల్లలు చక్కగా ఉద్యోగాలు అన్ని విధాలా చక్కగా నాకు ప్రసాదించి నాకు ఒక దారిని చూపించవమ్మా అని చెప్పి అందరికీ నమస్కారం చేసుకుని నీ మనసులో ఏ కోరిక అయితే ఉందో అది ఆ స్వామికి చెప్పి అప్పుడు ఆ దీపం వెలిగించు. ఇదం పవిత్రం దేవస్య చ సర్వపవిత్రేణ దేవస్యాయ చ నక్షత్రం చ యా భవతో ఏతత్ సహస్రపర్యంతాయ చ కన్నిమూల మహాగణపతయే నమః. నిన్న గురుస్వామి పరిగెత్తాడు, ఇప్పుడు నువ్వు పరిగెత్తు. అందుకే ఇటో స్టెప్ అటో స్టెప్ పెట్టమని చెప్పా. ఒకటే పక్క పెట్టారు మీరు స్టెప్. చేయి ఇక్కడ కన్నిమూల గణపతి వెలిగించు. వెలిగించాక అమ్మ
నాయుడు వలస గ్రామంలో అయ్యప్ప కోర్కెలు తీర్చడానికి స్వామి విల్లాలి వీరుడు స్వామి, వీరమణి కంఠుడు స్వామి, చిన్ని చిన్ని బాలుడు స్వామి, చిన్నారి బాలుడు స్వామి, విల్లాలి వీరుడు వీరమణి కంఠుడు వస్తున్నాడు. ఈ లక్షలాది భక్తుల కోర్కెలు తీర్చి వరాలు ఇవ్వడానికి. వస్తున్నాడు వస్తున్నాడు అయ్యప్ప బంగారు పల్లకిలో. లక్షలాది భక్తుల కోర్కెలు తీర్చి వరాలు ఇవ్వడానికి. స్వామి రావ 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 నా స్వామి రావ నా స్వామి రావ నా స్వామి రావయ్యా నా ముద్దుల మణికంఠ స్వామి. రావణ స్వామి రావణ స్వామి రావయ్యా అయ్యప్ప నా ముద్దుల స్వామి. రావాలి రావాలి అయ్యప్ప నువ్వు రవ్వల పందిరిలోకి అయ్యప్ప. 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 రవ్వల పందిరిలోన అయ్యప్ప, నువ్వు అందాల దేవుడివి అయ్యప్ప.
రావాలి రావాలి అయ్యప్ప, నువ్వు రవ్వల పందిరిలోకి అయ్యప్ప.
స్వామి రావాలి రావాలి అయ్యప్ప, నువ్వు రవ్వల పందిరిలోకి అయ్యప్ప.
రావాలి రావాలి అయ్యప్ప, నువ్వు రవ్వల పందిరిలోకి అయ్యప్ప.
అందరూ ఒకసారి గట్టిగా శరణగోస. స్వామియే అయ్యప్ప స్వామి అయ్యప్ప శరణమప్ప వందనమప్ప వణకమప్ప రక్షించప్ప తోడుండప్ప కాపాడప్ప తల్లివి నీవే తండ్రివి నీవే తోడు నీడా నీవేనప్ప నిన్నే నమ్మే మాలలు వేసే దీక్షలు చేసే పూజలు చేసే అయ్యలు చేసే ఇరుముడి కట్టే తిరుమంతేరే చేతులాడే పంబానదిలో రాజములాడే పాపాలను విడిచిపెట్టుకొని రామస్వామికి టెంకాయ కొట్టి శరగుచ్చులు శరణం గుచ్చి నీ కానుకో వస్తున్నాము.
అయ్యప్ప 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 అయ్యప్ప.
రాళ్ళలోన రవ్వల్లోన కొండల్లోన కోనల్లోన కోతుల్లోన లంకల్లోన తోడుండప్ప కరుణించప్ప కాపాడప్ప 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 కాపాడప్ప. దేవుడు రక్షిస్తున్నాడు స్వామి. మన స్వామి మన పందిరిలోకి వస్తున్నారు సుబ్రహ్మణ్య స్వామి కోసం. ఆ పూజ చూసి నిన్న ఆ మంగళహారతులు ధూప దీప నైవేద్యాలు మళ్ళీ నాకు మళ్ళీ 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 కావాలని సుబ్రహ్మణ్య స్వామి పిలుస్తుంటే అదిగో వస్తున్నారు సుబ్రహ్మణ్య స్వామి. ఎలా వస్తున్నారు తెలుసా? రావాలి రావాలి అయ్యప్ప, నువ్వు రవ్వల పందిరిలోకి అయ్యప్ప.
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 స్వామి రవ్వల పందిరిలోన అయ్యప్ప, నువ్వు బుజ్జి బుజ్జి బాలుడివి అయ్యప్ప.
రావాలి రావాలి అయ్యప్ప, నువ్వు రవ్వల పందిరిలోకి అయ్యప్ప.
స్వామి రావాలి రావాలి అయ్యప్ప, నువ్వు రవ్వల పందిరిలోకి అయ్యప్ప.
రావాలి రావాలి అయ్యప్ప, నువ్వు రవ్వల పందిరిలోకి అయ్యప్ప.
స్వామి రవ్వల పందిరిలోన అయ్యప్ప, నువ్వు అందాల దేవుడివి అయ్యప్ప.
రావాలి రావాలి అయ్యప్ప, నువ్వు రవ్వల పందిరిలోకి అయ్యప్ప.
రావాలి అయ్యప్ప, నువ్వు రవ్వల పందిరిలోకి అయ్యప్ప.
రావాలి రావాలి అయ్యప్ప, నువ్వు రవ్వల పందిరిలోకి అయ్యప్ప.
స్వామి రావాలి రావాలి అయ్యప్ప, నువ్వు రవ్వల పందిరిలోకి అయ్యప్ప.
రావాలి రావాలి అయ్యప్ప, నువ్వు రవ్వల పందిరిలోకి అయ్యప్ప. దేవుడు వచ్చినాడు చూడరా చూడరా, అయ్యప్ప స్వామిలో వచ్చిరా వచ్చిరా. స్వామి ఓ దేవా, మా దేవా, మా కోసమే వచ్చినావా.
స్వామి అయ్యప్ప.
మా దేవా, వచ్చినావా? ముక్కోటి దేవుడని ముందుగానే కొలిసినాము. మా ఒక్కడవే దేవుడని నేడు తెలుసుకున్నాము. ఓ దేవా మా దేవా మా కోసమే వచ్చినావా? దేవుడొచ్చినాడు చూడరా చూడరా అయ్యప్ప స్వామి వచ్చిరా వచ్చిరా. దేవుడొచ్చినాడు చూడరా చూడరా అయ్యప్ప స్వామి వచ్చిరా వచ్చిరా. ఓ దేవా మా దేవా మా కోసమే వచ్చినావా స్వామి? ఓ దేవా మా దేవా మా కోసమే వచ్చినావా? ఆ రంగురంగుల పూలు తెచ్చి హారాలే వేసినాం. ఆ పుట్టకేని మాలతోని పలహారాలు చేసినాము. దేవుడు వచ్చినాడు చూడరా చూడరా. అయ్యప్ప వచ్చాడు.
పదములకు మొక్కగా ఒక్కొక్క లోకం అందుకో నక్షత్ర పుష్పాభిషేకం. పంపా నదీ తీర సంపాల పాప పాపాత్మ పరిమార్చు స్వామి, భక్తులను రక్షించు స్వామి. శరణమయ్యప్ప శరణమయ్యప్ప సింధు విష్ణు.
మంటలతో పంటలాడరారా.
నీ ముక్కు పుడక ప్రేమ కరుణ వాత్సల్యం కురిపించే దుర్గ రూపం. ముక్కోటి దేవతలందరికీ ఇది ఏ అమృత దీపం. మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత. మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత. దేవి నవరాత్రులలో వేద మంత్ర పూజలు స్వర్ణ కవచములు దాల్చిన కనక దుర్గాదేవి. భవబంధాలను బాపే బాలా త్రిపుర సుందరి, నిత్యానందము కూర్చే అన్నపూర్ణాదేవి. లోకశాంతిని సంరక్షించే సుమంత్రమూర్తి గాయత్రి, అక్షయ సంపదలెన్నో అవని జనులకందించే దివ్య రూపిణి మహాలక్ష్మి. విద్యా కవన గాన మొసగు వేదమయే సరస్వతి.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
పన్నెండవాస సుబ్రహ్మణ్య స్వామియే.
శరణమయ్యప్ప.
శబరివాస అయ్యప్ప స్వామియే.
శరణమయ్యప్ప.
పాలికాపురం మంచి మాతావే.
శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామియే.
శరణమయ్యప్ప.
స్వామి శరణం.
అయ్యప్ప శరణం.
స్వామి శరణం.
అయ్యప్ప శరణం.
అయ్యప్ప శరణం.
స్వామి శరణం.
స్వామి అయ్యప్ప.
అయ్యప్ప.
శరణమప్ప.
అయ్యప్ప.
స్వామియే.
అయ్యప్ప.
అయ్యప్ప.
స్వామియే.
విల్లాల వీరనే.
వీరమణి కంఠనే.
విల్లాల వీరనే.
వీరమణి కంఠనే.
రాజాది రాజనే.
రాజకుమారనే.
ముగ్గురన్నదమ్ములట.
వీరాది వీరులట.
ముగ్గురన్నదమ్ములట.
వీరాది వీరులట.
వస్తావంటివి.
రావేమయ్యా.
రావేమయ్యా.
వస్తావంటివి.
స్వామియే.
అయ్యప్ప.
అయ్యప్ప.
స్వామియే.
స్వామి అప్ప.
అయ్యప్ప.
శరణమప్ప.
అయ్యప్ప.
వందనమప్ప.
అయ్యప్ప.
విల్లాల వీర.
అయ్యప్ప.
ఓం శ్రీ స్వామియే.
శరణమయ్యప్ప.
నాగరాజావే.
శరణమయ్యప్ప.
కంఠం నల్లాన కనబడ్లరాన.
కంఠం నల్లాన కనబడ్లరాన.
మెల్ల మెల్ల మెరిసిన శరమణ శివమణ.